చైనా రెస్టారెంట్లో మనిషి కాళ్లను వడ్డించారు బ్లూ కలర్ ప్లేట్లో. ఇటలీలో ఓ చైనా రెస్టారెంట్ ఎలుగుబంటి కాళ్లను వడ్డించమంటే మనిషి కాళ్లను వడ్డించింది. స్లోవేనియాకు చెందిన ఓ వ్యక్తి మిత్రులతో కలిసి ఉత్తర ఇటలీలోని పడ్వాలో ఓ చైనా రెస్టారెంట్కు వెళ్లాడు. ఇక్కడ ఎలుగుబంటి కాళ్లతో చేసే చైనా ప్రసిద్ధ వంటకం బేర్ పాప్స్కు ఆర్డర్ ఇచ్చాడు. దీంతో రెండు మనిషి కాళ్లను ఓ బ్లూ కలర్ ప్లేట్లో తీసుకొచ్చి ఇవే ఎలుగుబంటి కాళ్లు అని చెప్పి వారికి వడ్డించారు. వారికి వడ్డించిన వంటకం ఇదేనంటూ ప్లేట్లో మనిషి కాళ్లు ఉన్న ఫోటోను రెస్టారెంట్లోని ఓ వెయిటర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. పోలీసులు రెస్టారెంట్లో తనిఖీ చేయగా అనుమానాస్పదంగా ఉన్న ఇరవై ఐదు కేజీల మాంసం లభించింది. దీనిని పరీక్ష కోసం తరలించారు. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్ట్ అయిన ఫోటోను పరీక్షిస్తున్నారు.